శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఆరోగ్యం అన్నింటా కుదిరి ఉండటానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజ యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారు, మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశి చక్రంలో మొదటిదైన మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగా అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదం కలిస్తే మేషరాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి కుజగ్రహము మరియు అగ్నితత్వ రాశి, చరరాశి అని కూడా మనం చెప్పుకుంటాము. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా లక్షణాలు చూడగలిగితే ధైర్య సాహసాలు ఎక్కువ. ఏదైనా పని చేసేటప్పుడు ఎంతో ఆలోచనాత్మకంగా, ఎంతో ధైర్యంతో, రిస్క్ ఎక్కువగా వీళ్ళు పాటిస్తూ చేస్తూ ఉంటారు. ఇతరుల మాటలు ఆలకించకపోవటం, పెద్దలు చెప్పింది వినిపించుకోకపోవడం, వీళ్ళు నచ్చిందే చేస్తూ ఉండేది చేస్తూ ఉంటారు. దానివల్ల వీళ్ళే కొని తెచ్చుకొని ప్రమాదాల్లో పడి తర్వాత పలాని పలాని వాళ్ళు చెప్పారు వినలేదే, మోసపోయాను అనే విషయాన్ని కూడా వీరు చాలా వరకు అనుభవిస్తారు. అది జాగ్రత్తగా ఉండటం మంచిది. అన్నిట్లో వేగం ఎక్కువ వీరికి. ఏదైనా పని చేసేటప్పుడు అందరికంటే చురుగ్గా పని చేయటం, వేగంతో పని చేయటం, ఏదైనా పని అప్పు చెప్తే దాన్ని పది పదిహేను నిమిషాల్లో పూర్తి చేయడం వంటిది కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. కానీ అది కొద్ది ఒక వయసు వరకే వీరికి పని చేస్తుంది. కొద్ది కాలం అయ్యే వరకు ఆ ఒక వయసుతో పాటు వీరికి అన్ని విధాలుగా క్రమాన ఎనర్జీ కూడా తగ్గే అవకాశం ఉన్నది. ఈ యొక్క రాశి వారికి ఈ నెల మొత్తం ఎలా ఉంది ఏమిటి చూడగలిగితే కొంత గ్రహస్థితులు అనుకూలంగా లేవ లేని కారణంగా కొంత ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. ఈ నెల ఒక పది పదిహేను వేలు శాలరీ వచ్చిందంటే అది వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోవటం, సేవింగ్స్ చేయలేకపోవటం, ఈ నెల కొంత ఐదు వేలు మిగిలించామనుకుంటే వచ్చే నెల ఐదు వేలతో కలిపి మరొక పదివేలు ఖర్చు అవటం వంటి చేస్తుంటారు. చేసే పనిలో కూడా ఇష్టం లేకపోవటం, ఒత్తిడి ఎక్కువ అయిపోవటం, సహ ఉద్యోగులతో మాట పట్టింపులు, అనుకున్న పనులు ఏది జరగకపోవడం వంటిది ఈ నెల అంతా వీరికి ఘోషిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా భార్యాభర్తల మధ్యలో కూడా అనుకోని వివాదాలు చిన్న చిన్న సమస్యలతో మొదలయ్యి పెద్ద పెద్ద గొడవలకి దారితీసే అవకాశాలు ఉంటాయి. వీరు మామూలుగా మాట పట్టింపులు, భార్యాభర్తల మధ్య వచ్చే చిన్న చిన్న గొడవలే అత్త మామ కానీ, తల్లిదండ్రులు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు కానీ దాన్ని వేగవంతంగా చేసి వాళ్ళిద్దరిని విడగొట్టే ప్రయత్నంగా చేస్తూ ఉంటారు.
అటు చాలా వరకు ప్రమాదాలని అధిగమించి జాగ్రత్త చేసుకోవడం వలన మీరు మీ యొక్క పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. మరియు ఎప్పుడైతే ఎప్పటి నుంచో ఉంటున్న గోల్డ్ లోన్ కానీ, పెడుతూ ఉన్న బ్యాంక్ లోన్లు కానీ, ఏదో ఆకస్మిక ధన ప్రాప్తి వల్ల డబ్బు రావటం, ఎప్పటి నుంచో అమ్ముడు అమ్ముడు పెట్టిన స్థలాలు అమ్ముడు పోవటం, చేయి నిండా డబ్బు రావటం, ఆ గోల్డ్ లోన్ కూడా బయట తీసి ఇంటి ఆడపడుచు వివాహం చేయటం వంటిది కూడా, ఇంటి అన్నతమ్ములు చేయటం వంటిది కూడా ఈ నెల అంతా కొనసాగించే విధంగా ఉన్నది. మరియు వ్యాపార విషయంలో కొత్త ఒడిదుడుకుల ప్రయాణం కనబడుతున్నది. రియల్ ఎస్టేట్ రంగాల్లో కానీ, పెద్ద పెద్ద వ్యాపారంలో మొదలుపెట్టే వాళ్ళు కానీ ఈ నెల అంతా కొంత మిశ్రమ ఫలితాలను చెప్పుకోవచ్చు. ఈ నెల కొంత జాగ్రత్త తీసుకొని ఒక సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కానీ జనవరి కానీ వీరికి అనేది ఈ రాశి వారికి కొత్త వ్యాపారాలకి అనుకూలమైన నెల అని చెప్పుకోవచ్చు. ఈ నెల ముందుకు సాగుతూ నష్టాలే చెవి చూడవచ్చు. లాభాల కన్నా నష్టాలు చూస్తూ చేసే పని వాళ్ళు కూడా మీకు నమ్మకస్తులు దొరకపోవటం, వాళ్ళ వల్ల ఇబ్బందులు రావటం వంటిది కూడా చాలా వరకు జరుగుతూ ఉంటాయి. పెద్దల మాటలు ఎన్నుకుంటూ డబ్బును ఆదా చేసుకుంటూ వృధా చేయకుండా వాళ్ళ మాట చెవులుగా ఆలకించుకుంటూ ముందుకు సాగించడం వంటిది చెయ్యండి. తర్వాత మీరు చేసిన తప్పు తర్వాత తెలుసుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క మేష రాశి వారు ఎవరైతే విదేశీ ప్రయాణాలకి వెళ్దాం అనుకుంటున్నారో, ముఖ్యంగా పని పరంగా, స్టడీ పరంగా కాకుండా అక్కడికి వెళ్ళి సెటిల్ అవుదాము, పని చేద్దాము, నాలుగు రూపాయలు సంపాదిద్దాము అనే ఆలోచనతో ఎవరైతే ఉంటారో ఈ నెల కొంత విఫలమైన ఫలితాలు వీళ్ళకి కనబడవచ్చు. చేసే ప్రతి పనిలో కూడా అడ్డంకులు వీరికి చవి చూసే అవకాశం ఉన్నది. వీరు పెట్టే ప్రతి డబ్బు కూడా కొంత నిరాశ కలిగించే విధంగా ఉన్నది. ఒకవేళ అక్కడికి వెళ్ళినా సరే అక్కడ పని ఓనర్స్తో కానీ వీళ్ళకి ఇబ్బందులు, ఎక్కువ తక్కువ పని చెప్పుకొని ఎక్కువ పని చేయించుకోవటం, ఫుడ్ సరిగ్గా పడకపోవటం, జీర్ణశక్తి వంటి విషయాలు కూడా వీరికి చాలా విధాలుగా ఇబ్బందికరంగా కనపడుతున్నది. అక్కడికి వెళ్ళిన కొద్ది కాలం వరకే ఆ డబ్బుని ఒకటి రెండు నెలలు ఆదా చేసుకుంటారు. మరి తర్వాత వెంటనే అదే విధంగా ఖర్చు చేసుకోవటం, అనవసరమైన ఖర్చులు, లేకపోతే అక్కడ ఒక స్త్రీ వల్ల కానీ పురుషుడి వల్ల కానీ ఆకర్షణ అయ్యి వాళ్ళ వల్ల ఇబ్బంది అవటం వల్ల కూడా మీరు చాలా వరకు గురవుతూ ఉంటారు. లేకపోతే విమర్శించుకొని ఇండియాలో ఉండటం వల్ల వీరికి చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు ఈ నెల మొత్తం అన్నింటా యోగించాలన్నా, శుభ ఫలితాలు రావాలన్నా, వచ్చిన డబ్బు ఇంట్లో నిలవాలన్నా ఈ యొక్క ఏమి చేయాలంటే ఈ నెల మొత్తం ఒక ఐదు మంగళవారములు హనుమంతుడి దేవాలయంకి వెళ్ళి సింధూరాన్ని సమర్పించి కొబ్బరికాయ కొట్టి మీ యొక్క మనసులో ఉన్న కోరికను పదకొండు ప్రదక్షిణలు చేసి ఒక బిల్వ పత్రం మీద, ఆకు మీద జై శ్రీరామ్ అని అక్కడ ప్రదర్శించి రావటం వలన మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. శుభం. ఈ యొక్క నెల మొత్తం ప్రతి ఒక్క రాశి వారికి ఎట్లా ఏమిటని తెలుసుకున్నారు కదా. ఈ యొక్క రాశి వారికి చాలా మంది మనకి అడిగే క్వశ్చన్లు కానీ కామెంట్లలో పెట్టేది కానీ మాకు అంతగా ఫలించట్లేదు, చెప్పేది ఒక డెబ్బై నుంచి అరవై శాతమే యోగిస్తుందని చెబుతున్నారు. మీరు సంపూర్ణంగా యోగించాలన్నా, చెప్పింది మీకు సూట్ అవ్వాలన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదా డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా హస్తరేఖలు తీసుకొని మీకు అసలు ఏమి జరుగుతుంది, ఏమిటి అసలు మీ యొక్క దశ ఏం నడుస్తుంది, మీ యొక్క లగ్నం, రాశి, నక్షత్రం ఏమిటి, ఇటు ఏ గ్రహాలు ఏ ఇళ్లల్లో సంచరిస్తున్నాయి, ఏ స్థానాల్లో ఉంటున్నాయి అని పూర్తిగా విశ్లేషణ చేసి జాతకం మొత్తం చూసి మీ యొక్క సమస్య వివాహ సమస్య లేదా ఉద్యోగమా లేదా ప్రేమ లేదా ల్యాండ్ సమస్య, ఎటువంటి ఏ సమస్య అయినా సరే మీ యొక్క ప్రశ్న ఆధారంగా ఏం చేస్తే మీకు ఆ యొక్క సమస్య తీరుతుంది, ఏమి చేయగలిగితే మీకు అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి అనే ఒక చక్కని పరిహార మార్గం కూడా మీకు చెప్పే విధంగా చేస్తాము. ఇప్పుడు మీకు కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఉన్న ఏ సందేహమైనా సరే అడగాల్సిందిగా కోరుతున్నాము. అది ఎటువంటిదైనా సరే, అది ఎందువల్ల ఏమిటి, ఏమైనా మానవ దోషాల లేకపోతే జాతక దోషాల, గ్రహస్థితులు ఏ విధంగా గో గోచరిస్తున్నాయి, అది ఎటువంటిదైనా ఏ విధంగా ఎన్ని రోజుల్లో మీకు పరిష్కారం లభిస్తుంది అనే విషయాలు కూడా మనం చక్కగా మీకు చెప్పే విధంగా చేయగలుగుతాము. మీకు ఇప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా సరే దాని తగ్గ పరిహారాలు, దశమ విద్యల హోమాలు, యజ్ఞాలు, ప్రత్యేకంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు లేదా వివాహం కాని వారికైనా నాగ ప్రతిష్ఠ వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము. ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్కి సంప్రదించి పాల్గొనమంటే చేస్తూ ఉండండి. మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోష పీడలు ఉన్నా సరే దాని తగ్గ చక్కని పరిహారం మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము. కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము, ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధాకరంగా కలిగిస్తూ ఉంటాయి. చాలామంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు, సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి.
అసలు ఎందుక ఏమిటా మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్రం అంజనం వేసి అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఫ్యూచర్, పాస్ట్, ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు శుభఫలితాలు కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగే విషయంగా మీకు చెప్పుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి, మంత్రం పఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు కింద కనబడుతున్న నెంబర్ని సంప్రదించి ఎటువంటి సందేహాలను సరే మీ గురువు గారు లక్ష్మణ్ రాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.